ప్లాంట్స్ వాళ్ళ లోపల పెడదాం ఎట్లాగైనా సరే. చూసారా అప్పుడే ఎట్లయిపోయిందో. సో నేను వర్మీ కంపోస్ట్ అని చెప్పి డబ్బాలో పెట్టాను కదండి చెత్త అంతా, అది ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం. వాము చెట్టు గ్రీన్గా ఎంత బాగుండేది చూడండి, అసలు కలర్ మారిపోయి ఇట్లా ఇలా ఉండాల్సిన వాము చెట్టు ఇలా డల్ అయిపోయింది. నేను వర్మీ కంపోస్ట్ చేశా కదా ఆ మట్టి అనమాట. ఇప్పుడు తీసా. ఒక అవగాడో ప్లాంట్ వచ్చింది చిన్నది. ఓ హాఫ్ చేసిన అవగాడో సీడ్లో నుంచి ప్లాంట్ వచ్చింది చూసారా, ఇగో హాఫ్ది.
అదేం చెట్టు?
అదేంటిది రాయా? పక్క నుంచి నాకు అచ్చం టాటా ఏస్ లాగే కనిపించింది. అదే రాయేనా?
ఏందో ముక్కులా కూడా ఉంది కదా దానికి.
వామ్మోదేమన్నా అలిగేటర్ అయ్యి మీదకి వచ్చిద్ది అయింది. అదేంటి అసలు బొమ్మలాగా లేదే. అమ్మ ఎందుకు వచ్చిన గోల.
ఇలాంటి చిన్న చిన్న పాండ్లో కూడా అలిగేటర్స్ ఉంటాయా అంటే చెప్పలేమండి బాబు. హాయ్ హలో నమస్తే, welcome back to my channel Dattakeerthi USATeluguVlog. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మార్నింగ్ పూట వాకింగ్ చేస్తుంటే ఈ చిన్న పాండ్లో ఏదో కనిపించింది. ఏంటా అంత దగ్గరికి వెళ్ళి చూస్తే అది అసలుకి అలిగేటరా లేకపోతే టాటాయిసా అని చెప్పి పెద్ద డైనమాలో ఉన్నాం అనమాట. తీరా అది చూస్తే ఒక చిన్న స్టోన్ అలా చెక్కి పెట్టారనమాట. ఆ తర్వాత ఊపిరి పీల్చుకున్నాం. సో మేమైతే వాకింగ్ చేసింది మొత్తం ఎన్ని స్టెప్స్ అని చూస్తే పర్లేదండి, ఈ రోజంతా కమ్యూనిటీ చుట్టూ తెగ తిరిగామేమో, అందుకే ఒక 7000 స్టెప్స్ దాకా వేసినట్టున్నాం. సమ్మర్ కదా, బాగానే ఉంటుంది వాకింగ్ చేయడానికి, కానీ వింటర్లో పరిస్థితి ఎలా ఉంటుందో చూడాలి.
సో ఎండగానే ఉంది, కాకపోతే నైట్ టైము టెంపరేచర్లు డౌన్ అయిపోయినాయి అనమాట. సో మనం కంపల్సరీగా ప్లాంట్స్ లోపల పెట్టుకోవాలి, లేకపోతే అవి చనిపోయే ప్రమాదం ఉంది. సో అందుకని చెప్పి వాళ్ళ లోపల పెడదాం ఎట్లాగైనా సరే. చూసారా అప్పుడే ఎట్లయిపోయిందో. ఒక్క రోజుకే చూడండి ఎట్లయిపోయింది ఇది. రాత్రి బాగా చల్లగుండే మొక్కలు ఎంత ఎండకైనా సరే తట్టుకుంటాయి, కానీ కొంచెం చలికి మాత్రం అస్సలు తట్టుకోలేవండి. చూడండి అసలు ఎట్లయిపోయినాయో. అయ్యో అయ్యో అయ్యో, నా మనీ ప్లాంట్ అంతా అయ్యో. ఒక్క చలికి ఒక్క రోజు ఉండేసరికి ఎట్లయిపోయావే బంగారు తల్లి, నిన్ను ఎంత ముద్దుగా చూసుకుంటున్నాను. చూడండి ఆకులన్నీ ఇట్లా అయిపోయినాయి ఒక్క రోజు బద్దకిచ్చినందుకు. ఆ నీడలో సరిగ్గా కనపడట్లా. ఇగో చూడండి ఎట్లుందో, ఆకులన్నీ కలర్ మారిపోయినాయి ఒక్క రోజుకే, ఒక్క పూటకే. ఇది బాగానే ఉంది యాక్చువల్లీ, దీనికి ఏం కాల. ఇది కూడా బాగా దెబ్బతిన్నది. వాము చెట్టు కూడా బాగా ఇదైపోయింది.
చూసారా ఆకులన్నీ కలర్ ఎలా మాడిపోయి కొంచెం వాలిపోయినాయి. ఇలా చలికి తట్టుకొని ఉండలేవు యాక్చువల్లీ. వాము చెట్టు గ్రీన్గా ఎంత బాగుండేది చూడండి, అసలుకి కలర్ మారిపోయి ఇట్లా ఇలా ఉండాల్సిన వాము చెట్టు ఇలా డల్ అయిపోయింది. ఇదంతా మళ్ళీ రికవరీ కావాలంటే కనీసం ఒక 2-3 మంత్స్ పట్టిద్ది. ఇదే బాగా దెబ్బతిన్నది. ఇది ఒకటి, మనీ ప్లాంట్ ఒకటి. నేను తులసి మొక్క మొన్న బతుకమ్మ రోజు లోపల పెట్టేసుకున్నా, కొంచెం వాతావరణంలో అటు ఇటు మార్పులు ఉన్నాయని. కానీ ఇవన్నీ పెట్టలా, కొంచెం బాగానే ఉంది కదా అని, అందుకే దెబ్బతీసింది. ఇంకా అసలుకి వెనక గార్డెన్ వర్క్ అయితే మామూలుగా లేదు, చూపిస్తారండి. మన గార్డెన్ అంతా చల్లదనానికి ఎట్టయిపోయింది చూడండి. గోంగూర ఆకులన్నీ ఇలా అయిపోయినాయి మొత్తం. గోంగూర అంతా ఫట్ అంఫట్ స్వాహ. టమాటాలన్నీ అయిపోయినాయి, టమాటాల పని. ఇంకేముంది, ఇంకేం వచ్చినాయి? గోంగూర అంతా అయిపోయింది, తోటకూర అయిపోయింది, మళ్ళీ పని అయిపోయింది. ఇంకా టమాటాలు కూడా కాపు రావు, ఇంకా తీసేయడమే. అది వచ్చేసరికి ఇంకా అయిపోయింది. ఏంటిది అది, కుకుంబర్ కూడా పెరగట్లేదు, 1-2 కాయలే ఉన్నాయి. కుకుంబర్ తీసేస్తా. స్ట్రాబెరీ బాగానే వస్తుంది, నెక్స్ట్ ఇయర్కి కూడా వస్తుంది. సో దాంతో ప్రాబ్లం లేదు. బట్ కొంచెం బెడ్ అంతా నీట్గా చేయాలి, ఆ నీట్గా చేసేస్తే సరిపోతుంది. ఈ మొక్కలన్నీ ఇలా ఉంచకూడదు, పీకేసి దానిలోనే పడేయాలి. సో ఇవైతే ప్లాంట్స్ లోపల పెట్టాలి వాళ్ళు ఎట్లాగైనా సరే. కొంచెం వాతావరణం ఇవాళ వేడిగా ఉంది కాబట్టి ఇవాళ పెట్టేస్తా. ఇంకా 2 దెబ్బలకు కనుక ఉన్నదనుకోండి ఇంకంతే, మనీ ప్లాంట్లు మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవుట్.
మొక్కలకు వచ్చేసరికి వాటర్ లేకపోయినా సర్వైవ్ అవుతాయేమో కానీ వాతావరణంలో మార్పులు వస్తే మాత్రం అస్సలకి సర్వైవ్ అవ్వలేవండి. సో అందులో వచ్చేసరికి తులసమ్మ అయితే ఇంకా మెయిన్ అనమాట. నేను బతుకమ్మ రోజే ఎందుకో అనిపించి లోపల పెట్టేశాను కాబట్టి సరిపోయింది. కానీ ఒక ఈ చలి గనక తులసమ్మ చెట్టు మీద పడి ఉంటే చాలా అంటే చాలా డేంజర్ అయిపోయేది అనమాట. అంటే ఇంకా మన చేతికి ఉండేది కాదనమాట. సో కానీ ఇక్కడ వచ్చేసరికి వాము చెట్టు అయితే బాగా ఎఫెక్ట్ అయింది. అట్లా మొత్తం వాలిపోయి అసలు నల్లగా అయిపోయింది. అది రికవర్ అవడానికి ఒక 2-3 మంత్స్ అయితే పడుతుందండి కంపల్సరీగా. ఇవన్నీ నేను ఎందుకు అలా ఉంచాను బయట, ఇండోర్ ప్లాంట్స్ కూడా బయట ఎందుకు పెట్టానంటే ఇవి వచ్చేది వచ్చేసరికి వింటర్ కదా, సో అందుకని ఇంట్లో పెట్టాలి కదా అని చెప్పి నేను పాట్లో ఉన్న మట్టినంత మార్చేసి మళ్ళీ రీపాటింగ్ చేశానమాట. మనం ఎప్పుడైతే ఇంట్లో పెట్టుకునేటప్పుడు బయట వెదర్కి సరిపడా సాయిల్ అనేది పెట్టుకోకూడదు. ఇంట్లో సాయిల్ అంటే ఇండోర్ ప్లాంట్స్కి ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఆ సాయిల్ అనేది వేరేగా చేంజ్ చేసుకోవాలి. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి అలా ఇంట్లో పెట్టుకునే ప్లాంట్స్ని చేంజ్ చేసుకుంటేనే అవి మంచిగా గ్రో అవ్వగలం అనమాట. అందుకని చెప్పి నేను ప్లాంట్స్కి రీపాటింగ్ చేసేటప్పుడు నేను ఆ రోజు బయట పెట్టుకున్నాను. 2 డేస్ అలా బయట ఉండేసరికి చూసారు ఎలా అయిపోయిందో, మొత్తం ఇలా వాలిపోయి ఆకులన్నీ ఎండిపోయినట్టు అయిపోయినాయి అనమాట. సో ఇప్పుడు వెంటనే వెళ్ళగానే లోపల పెట్టగానే వాటిని మళ్ళీ మనం ఇట్లా లైట్ కింద వెంటనే పెట్టకూడదు. సో ఒక 1 డే అయిన తర్వాత లైట్ కింద పెట్టడం అలవాటు చేసి ఆ తర్వాత కొంచెం వాటికి వాటర్ స్ప్రే చేయడం అలాంటివి చేయాలన్నమాట. సో ఇక్కడ చూసారా లెమన్ గ్రాస్ వచ్చేసరికి కొంచెం పర్లేదు, బాగానే అనిపించింది.
సో అన్ని ప్లాంట్స్ అన్నిటిని నేను అయితే లోపల పెట్టుకుంటున్నాను. ప్లాంట్స్ అన్నిటిని బయట పెట్టడం అండ్ లోపల పెట్టడం ఏదో పెద్ద డీల్ అండి నిజంగా. అవి ఎంత బరువు ఉంటాయో తెలుసా, వాటి నిండా సాయిల్ ఉంటుంది కదా, వాటిని మొయ్యాలంటే చాలా అంటే చాలా బరువుగా ఉంటాయి. కాకపోతే ఒక చోటు నుంచి ఇంకో చోటికి మార్చడానికి జరపడానికి మనకి లోపల వుడ్ పాడైపోతుంది కదా, అందుకని చెప్పి ఆ కింద వీల్స్ ఉన్నాయి కదా, వీల్స్ పెట్టిన ఆ ప్లేట్ ఉండడం వల్ల నాకు కొంచెం ఈజీ అవుతుంది అనమాట. ఇంట్లోపల ఎంతసేపు అయినా జరుపుకోవచ్చు, బట్ ఇక్కడ ఇదంతా కాంక్రీట్కి సంబంధించిన ఫ్లోర్ కాబట్టి ఆ వీల్స్ అన్నీ ఇట్లా గీరుకుపోతాయి. అందుకని చెప్పి కంపల్సరీగా మనం లేపే తీసుకెళ్ళాలి ఆ ప్లాంట్స్, I mean ఆ పాట్స్ మొత్తాన్ని. నేనైతే ప్లాంట్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి, అంటే I mean outdoor plants కూడా ఇప్పుడు ఇండోర్కి వెళ్ళిపోతాయి కదా, అందుకని చెప్పి నేను ఇంకో కొత్త లైట్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాను. సో వాటిని పెట్టుకోవాలి లైట్ కింద అని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మందారం వచ్చింది, మల్లెపువ్వు వచ్చింది అండ్ లెమన్ గ్రాస్ వచ్చింది, ఇవన్నీ వచ్చినాయి కదా అని చెప్పి నేను ఇంకో ఎక్స్ట్రా లైట్ కూడా ఆర్డర్ పెట్టాను అనమాట. సో ఇది వచ్చేసరికి నేను వామ్ చెట్టు ఈ రోజంతా బయటే ఉంచుతున్నానండి, ఎందుకంటే దాని లోపల పురుగులు ఉంటున్నాయి అనమాట. పురుగులన్నీ దులిపేసిన తర్వాత నిదానంగా లోపల పెట్టుకుందాం అనుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి తీగల బచ్చలకు వచ్చేసరికి పెద్ద గాలి దుమారం రావడం వల్ల ప్లాంట్ కుండి కుండి అంతా ఇట్లా పడిపోయిందనమాట. దానివల్ల హూలా రింగ్స్ అనేవి విరిగిపోయినాయి. సో దానికోసం అని చెప్పి ఒక ప్రత్యేకంగా ఒక పాట్ అనేది తీసుకున్నాను, దానిలోకి రిపోర్టింగ్ చేయాలి.
Hi Junsi, అయ్యో.
My mom asking if Charan's allowed to sleep over.
Today?
Charan sleep over? Yeah, go.
Today.
Yeah, what is the time?
ఒక్కసారి అలవాటు అయ్యేసరికి స్లీప్ ఓవర్లు ఇంకా వారానికి ఒకసారి స్లీప్ ఓవర్ అడుగుతూనే ఉంటారండి పిల్లలు వచ్చేసరికి. ఈరోజు జూన్సీ వాళ్ళ ఇంట్లో స్లీప్ ఓవర్ ఉందంట. సో వచ్చి పర్మిషన్ అడుగుతున్నాడు ఎన్నింటికి పంపిస్తారు ఏంటి అని చెప్పి. ఇక్కడ వచ్చేసరికి శబరీష్ ఒక చిన్న పైనాపిల్ ప్లాంట్ ఒకటి పెట్టుకున్నాడు, అది కూడా అన్ని లోపల పెట్టేయాలన్నమాట. ఇంకా అసలు అది ఇది అని కాదు, అన్ని ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ ఏంటి అవుట్డోర్ ప్లాంట్స్ ఏంటి అన్నీ ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోతాయి. ఇన్ని ప్లాంట్స్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర ఉన్న ఒక్క లైట్ అనేది సరిపోదు. సో అందుకని చెప్పి ఇంకొక లైట్ అనేది ఆర్డర్ పెట్టేసి పెట్టాను. సో వీటన్నిటిని సర్దేసిన తర్వాత లైట్ అనేది ఆన్ చేయాలి. వెంటనే ఇప్పుడు కనుక మనం లైట్ ఆన్ చేసాం అనుకోండి వాటికి కూడా ప్రాబ్లం అవుతాయి అన్నమాట ప్లాంట్స్కి.
సో నేను వర్మి కంపోస్ట్ తయారు చేసా కదా, అది ఎలా ఉంది ఇప్పుడు చూద్దాం, ఓకేనా? సో నాది ఇదే వర్మి కంపోస్ట్ డబ్బా. ఇదేదో ప్లాంట్ వచ్చింది. యాక్చువల్లీ నేను అవగాడ పెట్టినట్టున్నా, అదే వచ్చినట్టుంది. ఇక్కడ ఒక ప్లాంట్ వచ్చింది, చూసారా ఎంత బాగా పొడి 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 పొడిగా వచ్చిందా, గుల్లలు గుల్లలుగా మంచిగా. మొక్కలు పెంచుకునే వాళ్ళకైతే బాగా తెలుసు నల్ల బంగారం, మట్టి బంగారం అంటే ఏంటంటే ఇగో ఇది అనమాట. పొలం పని అంటే మొక్కలు బాగా పెంచే వాళ్ళకి తెలిసిద్ది వర్మీ కంపోస్ట్లో ఉన్న మట్టి ఎంత బంగారంలా చూసుకుంటారో. గుల్లలు గుల్లలుగా ఎంత మంచిగా వచ్చింది అసలు. నేను వర్మీ కంపోస్ట్ చేశా కదా ఆ మట్టి అనమాట ఇప్పుడు తీసా. దీనిలో ఒక అవగాడో చెట్టు, ఒక అవగాడో ప్లాంట్ వచ్చింది చిన్నది, అండ్ ఇంకోటి ఏదో వచ్చింది. అంటే నేను అప్పుడు అన్ని ఆకుకూరలు అండ్ అవగాడో సీడ్స్ అండ్ ఉల్లిపాయ తొక్కలు అన్నీ ఇందులో వేసేసి కొంచెం మట్టి వేసేసేదాన్ని. అట్లా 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 వేసుకుంటూ వస్తే ఒక బకెట్ మట్టి దాకా అయితే అది దానిలో కొన్ని వానపాములు ఇవన్నీ వేసాను అనమాట. అలా వేయడం వల్ల ఏమైందంటే ఫుల్ బకెట్ కాస్త కొంచెం దిగి కొంచెం కుంగిపోయి అవన్నీ ఇప్పుడు కొంచెం వరకు మంచిగా మట్టి అనేది ఫామ్ అయింది. వర్మీ కంపోస్ట్ మట్టి అసలు ఎంత బాగుందో చూడండి, ఇదిగో పొడి పొడిగా. ఇది చాలా మంచిదన్నమాట మొక్కలకి వేస్తే. సో ఇక్కడ చూసారా అవగాడ ప్లాంట్ బాగా వచ్చింది. దీన్ని తీస్తాం ఒకసారి. అలా వచ్చింది. ఓ మంచిగా అవగాడ నేను బాగానే హాఫ్ చేసిన అవగాడో సీడ్లో నుంచి ప్లాంట్ వచ్చింది చూసారా, ఇగో హాఫ్ది.
ఈ వర్మీ కంపోస్ట్ ఏంటి, ఈ చెత్త ఏంటి, గోల్ ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? నేను ఒక రోజు స్టార్టింగ్లో అంటే సమ్మర్ స్టార్టింగ్లో ఇట్లా బకెట్లో బకెట్ పెట్టి వర్మీ కంపోస్ట్ అని చెప్పి చెత్త ఇంట్లో అంటే నేను ఇంట్లో వచ్చే కిచెన్ వేస్టేజ్ అంతా అందులో పెట్టి ఒక లేయర్ ఆఫ్ మట్టి అలా వేస్తున్నాను కదండి. సో అది 3 మంత్స్ తర్వాత ఇలా వర్మీ కంపోస్ట్లో తయారనమాట. సో మనం వేసిన ఉల్లిపాయ తొక్కలు అయితేనేమి లేకపోతే కిచెన్ వేస్టేజ్ ఏదైనా సరే ఉంటే అన్నీ తీసుకొచ్చి ఇందులో వేసేదాన్ని. అంటే నేను మార్నింగ్ పూట ఫ్రూట్స్ తినేదాన్ని కదా, అవి కూడా తీసుకొచ్చి అంటే అవగాడో పీల్ కానీ లేకపోతే ఆ సీడ్స్ కానీ అన్నీ తీసుకొచ్చి ఇలా బకెట్లో వేసేసి దానిపైన కొంచెం మట్టి అనేది వేసేసేదాన్ని అనమాట. నా దగ్గర ఉన్న వానపాములు అవి కూడా కొన్ని కలెక్ట్ చేసినవి ఉంటాయి కదా, అవి కూడా వేసేసేదాన్ని అనమాట. అలా వేయడం వల్ల ఏమైంది, ఇలా గుల్ల గుల్లగా మంచిగా ఒక వర్మీ కంపోస్ట్ సాయిల్ లాగా ఫామ్ అయిందనమాట. ఇది వచ్చేసరికి మనం ప్లాంట్స్లో ఇండోర్ ప్లాంట్స్ అయినా సరే అవుట్డోర్ ప్లాంట్స్ అయినా సరే ఏ ప్లాంట్స్ అయినా సరే ఇవి కొంచెం కనుక వేసుకుంటే ఆ ప్లాంట్ అనేది చాలా బాగా పెరుగుతుందనమాట. ఇంకా మన వాడుక భాషలో చెప్పాలి అంటే మనం రోజువారీ మీల్ కన్నా మంచి ప్రోటీన్ మీల్ తింటే మనకి ఎంత ఎనర్జీ వస్తుందో అలా అనమాట ప్లాంట్కి. సో ఇది ఒక వచ్చేసరికి మంచి చికెన్ బిర్యానీ అనుకోండి మీ భాషలో అయితే. సో అలాంటి ఈ సాయిల్ అనేది నాకు ఒక హాఫ్ బకెట్ దాకా వచ్చిందనమాట. నేను కంప్లీట్గా ఇట్లా మనం నొక్కి నొక్కి పెట్టాలి. అలా పెట్టడం వల్ల ఇలా మంచిగా ఫామ్ అయింది. చూసారా వానపాములు కూడా ఎంత బాగున్నాయో. దీనికి ఎప్పుడు కవర్ చేసి ఉంచాలన్నమాట మూత. ఇది కనుక పైకి డ్రై కనుక ఉందనుకోండి వానపాములు డ్రై అయిపోతే చనిపోతాయి అనమాట. సో అందుకని చెప్పి ఎప్పుడూ తడి తడిగా ఉండాలి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.